Friends, welcome back to our channel. Bharatiya car market రోజు రోజుకు ఆధునికంగా మారుతోంది. ఇప్పుడు కస్టమర్లు కేవలం ఒక కారు కావడం కాదు, స్టైల్, కంఫర్ట్, టెక్నాలజీ, సేఫ్టీ అన్నింటినీ కలిపిన ఒక సంపూర్ణ అనుభవం కావాలి. అలాంటి తరుణంలో స్కోడా తమ ప్రీమియం ఎస్యూవీ లైనప్లో కొత్తగా ప్రవేశపెట్టిన కైలాక్ సిగ్నేచర్ ఎడిషన్ అన్నింటికీ సరిపోయేలా ఉంది. పేరు వినగానే కొత్తదనం, ఖరీదు, క్లాస్ అని అన్ని కనిపించేలా ఉంటాయి.